ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ channel subscribe, like and share చేయండి. మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం వలన నా ద్వారా తయారైనటువంటి ఈ యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. ఈరోజు యంత్రం గురించి, యంత్రం యొక్క విశిష్టత గురించి మాట్లాడుకుందాం. యంత్రం ప్రతి మనిషి జీవితంలో ఎలా ప్రభావితం చేస్తుంది, యంత్రం అంటే ఏమిటి, జీవిలోని ఉండే ఒక గుండెకాయే ఒక యంత్రం, దానికి నాలుగు దిక్కులు ఉంటాయి, అదే వాల్స్ అంటాము. అలాగే ప్రతి దేవతకు ఒక యంత్రం ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి వాస్తుకు కూడా యంత్రం ఉంటుంది, అన్నిటికీ యంత్రం ఉంటుంది. యంత్రం లేని సృష్టి లేదు, యంత్రం లేకపోతే ఏది పని చేయదు. ఆ యంత్రాన్ని ఆ యొక్క యంత్రాన్ని సంపాదించగలగడమే మనిషి యొక్క గొప్పతనం. మన యంత్రాలలో గొప్ప యంత్రం ఏంటంటే శ్రీచక్ర యంత్రం. ఆ యొక్క యంత్రాన్ని ఇంట్లో పెట్టుకొని పూజించే వరకు ఐశ్వర్యం, ఆనందం, రక్షణ, కోరుకునేటువంటి కోరికలు తీరుతాయి. కానీ ఎక్కడ శ్రీచక్రం ఉందో అక్కడ లలితాదేవి అమ్మవారు శ్రీచక్రవాసి అయి ఉన్నట్లే. మరి అలాంటి మహా దేవత ఉన్నప్పుడు నైవేద్యము, దీపము, ధూపము, హారతి, శుచి, శుభ్రత ఇవన్నీ కూడా ఉండాల్సి ఉంటుంది. రోజు లలితా సహస్రనామార్చన, శుక్రవారం లేదా మంగళవారం రోజున అభిషేకం ఆ యొక్క యంత్రానికి చేసుకుంటూ ఉండాలి. ఆ యంత్రాలు కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదు. ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సిద్ధాంతి, ఒక ఉపాసకుడు, ఒక సాధకుడు యంత్రాన్ని తయారు చేస్తే ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ, హోమం ఇవన్నీ కనుక చేసి ఇస్తే ఆ యొక్క యంత్రానికి శక్తి ఉంటుంది. చాలామంది యంత్రం ఉంది కదా అని చెప్పేసి ఆ యొక్క యంత్రం మీద గీసేసుకొని పూజ చేస్తే ఆ యొక్క యంత్రం యంత్రంలాగానే ఉంటుంది, శక్తి ఉండదు. అలాగే అందరి దేవతలకు కూడా యంత్రాలు ఉంటాయి. మీరు ఒక దేవతను నమ్ముకొని ఒక సిద్ధాంతి దగ్గరికి లేక ఒక సాధకుడు దగ్గరకో ప్రాణప్రతిష్ఠ హోమం చేసినటువంటి ఆ యొక్క యంత్రాన్ని తీసుకోవాలి. ఆ యంత్రం ఇంట్లో పెట్టుకొని నిత్య పూజ కార్యక్రమాలు చేసుకోవాలి. సాధకుడైతే ఇంట్లో పెట్టుకొని, సాధకుడైతే కంపల్సరీ తర్పణాలు చేసుకోవాల్సి ఉంటుంది. సాధకుడు మంత్రసాధన చేసి దేవతా లోకానికి అనుసంధానం చేస్తున్నప్పుడు మళ్ళీ అక్కడి నుంచి దేవత అనుగ్రహం ఇవ్వాలి అంటే అతి శీఘ్రంగా ఆ యొక్క యంత్రం ద్వారానే ఆ యొక్క శక్తి అనుగ్రహిస్తుంది. మనం ఎంత ఖర్చు పెట్టి దేవాలయాలు కడతాము, ఆ యొక్క విగ్రహంలోకి దేవతా శక్తి రావాలి. ఏం చేస్తాం? పైన కలశం పెట్టడము, విగ్రహం కింద యంత్రం పెట్టడము, మధ్యలో విగ్రహం అనేది ఉంటుంది. అక్కడ ఆ దేవతా శక్తి విగ్రహంలోకి ప్రవేశింపజేస్తుంది. తద్వారా వెళ్ళినటువంటి ఆ యొక్క భక్తుల కోరికలు తీరడం ఇలా జరుగుతుంది. ఎంత పెద్ద దేవాలయమైనా, ఎంత పెద్ద తీర్థక్షేత్రమైనా యంత్రం ఖచ్చితంగా ఉండాలి. అంచేత ప్రతి సాధకుడు, సామాన్యుడు ఎవరైనా సరే ప్రామాణికం కలిగిన వారి దగ్గర యంత్రం సంపాదించాలి. వారు సాధనను బట్టి, వారి యొక్క సమస్యను బట్టి యంత్రం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అనేక సమస్యలకు అనేక యంత్రాలు పెట్టుకోకూడదు. ఒక యంత్రము అన్ని సమస్యలను తీరుస్తుంది. యంత్రాలలో అనేక రకాల అనేక పద్ధతులు ఉన్నాయి. సిద్ధాంతి దగ్గర, సాధకుడి దగ్గర, ఒక గురువు దగ్గర మన సమస్యను తగినట్లుగా యంత్రాలు తీసుకోవాలి. ఇప్పుడు మత్స్య యంత్రం ఉందనుకోండి, దానికి మత్స్య మంత్రాలతో సాధన చేసుకొని రోజు ఆ యొక్క మంత్రశక్తి దారపోయాల్సి ఉంటుంది. ఒక కుబేర యంత్రం ఉంటుందనుకోండి, ఆ యొక్క యంత్రానికి కూడా ఆ యొక్క కుబేర యంత్రం, కుబేర యొక్క మంత్రంతో ఆ యొక్క యంత్రానికి ప్రాణప్రతిష్ఠ శక్తిని అనేది దారపోయాల్సి ఉంటుంది. అలాగే కాళీ యంత్రము 100 రకాలు ఉంటాయి. అలాగే కాలభైరుని యొక్క యంత్రాలు కూడా 100 రకాలుగా ఉంటాయి. ఆ యొక్క యంత్రానికి తగ్గ శక్తిని జపం చేసి దారపోసి హోమం ప్రాణప్రతిష్ఠ చేసి యంత్రాన్ని పెట్టుకుంటే సగం సమస్యలు తీరిపోతాయి. కానీ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి. ఇచ్చే అతను కొన్ని రోజులు జపం చేయాలి, హోమం కూడా చేయాలి, ప్రాణప్రతిష్ఠ చేయాలి. దేవతను ఆవాహన చేసి శక్తి యంత్రంలోకి వచ్చేటట్లు చేసి ఆ యొక్క శక్తి అయినటువంటి ఆ యొక్క యంత్రాన్ని ఇంట్లో పెట్టి దీప ధూప నైవేద్యాలతో అక్కడ దేవత ఉందని భావించి, ఆ యొక్క యంత్రంలో దేవత ఉందని భావించి పూజ చేసుకుంటూ ఉంటే, అంటే పద్ధతి ప్రకారం యంత్రం తెచ్చి పెట్టుకుంటే, ఉదాహరణకు కాలభైరుడి యంత్రము, కాలభైరుని యొక్క యంత్రం ఉందనుకోండి, కాశీకి వెళ్ళి కాలభైరుడి దర్శనం చేసుకున్నంత శక్తి ఆ యొక్క యంత్రంలో ఉంటుంది. ఆ యొక్క శక్తి కూడా మనకు ఆ యొక్క యంత్రం ద్వారానే వస్తుంది. సాధకుల దగ్గర, సిద్ధాంతుల దగ్గర తీసుకోవాలి. అనేక దేవాలయాల్లో దేవత ఉగ్ర రూపాన్ని కూడా యంత్రం ద్వారా తగ్గించారు. దేవతను సాత్విక రూపంలోకి మార్చారు. అందుకే యంత్రం విశిష్టత ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ యొక్క యంత్రాన్ని మనము శీఘ్రంగా మనకు అనుకూలంగా మారినటువంటి.